గ్రామీణ ఉపాధి హామీ కూలీలకు సగటున రోజు కూలీ ఆరు వందల రూపాయలు ఇవ్వాలి. ఉపాధి పనులను యంత్రాలతో కాకుండా కూలీలతోనే చేయించాలి. ఉపాధి నిధులు పక్కదారి వెళ్లకుండా చర్యలు చేపట్టాలి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి చిలుకూరి వెంకటేశ్వరరావు డిమాండ్. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు ఎస్కే నాగుల్ మీరా, మర్సకట్ల త్యాగరాజు ఆధ్వర్యంలో విసన్నపేట మండలం పుట్రేల, తెల్లదేవరపల్లి తదితర గ్రామాలలో ఉపాధి పనులను పరిశీలించి కూలీల సమస్యలను వినటం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘ రాష్ట్ర కార్యదర్శి చిలుకూరి వెంకటేశ్వరరావు, వ్యవసాయ కార్మిక సంఘం సీనియర్ నాయకులు తుమ్ము కృష్ణయ్య మాట్లాడుతూ వేసవి సీజన్లో జరుగుతున్నటువంటి ఉపాధి పనులు కూలీలకు ఆధారం, కడుపు నింపుతుందని అన్నారు. వ్యవసాయేతర సీజన్లో చేసేటటువంటి ఈ పనులు కూలీలకు ఉపాయకరంగా ఉంటాయని, పేద ప్రజలకు ఎంతో కొంత ఉపయోగపడుతున్నటువంటి ఈ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం అనేక కారణాలతో నీరు కార్చేందుకు చూస్తుందని అన్నారు. అందుకే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో పెద్ద ఎత్తున నిధుల కోత పెట్టింది. ఈ నిధులను రాష్ట్రంలోని ప్రభుత్వం ప్రభుత్వ కార్యాలయాలకు, సీసీ రోడ్లు మొదలగు ప్రభుత్వ బిల్డింగ్లకు ఉపయోగించడం వలన కూలీలకు పనులు లేకుండా పోతున్నాయని ఆవేదన చెందారు. ఒక కుటుంబానికి వంద రోజుల పని దినాల నుంచి రెండు వందల రోజులు పెంచాలని, పని చేసేటటువంటి కూలీలకు కొలతలతో సంబంధం లేకుండా ప్రతి కూలీకి ఆరు వందల రూపాయలు ఇవ్వాలి. కూలీలు దూర ప్రాంతాలకు వెళ్లి పనిచేస్తే వారికి ట్రావెలింగ్ వగైరా ఖర్చులు ప్రభుత్వమే ఇవ్వాలి. రెండు పూటల పని విధానాన్ని రద్దు చేయాలి. కూలీలకు వారం రోజులు బిల్లులు చెల్లించాలి. ఉపాధి హామీ పనులు చేసే కూలీలకు ప్రభుత్వం పలుగు, గంపలు మొదలగు సామాగ్రిని, అవసరమైన కిట్లు, కూలీలకు మౌలిక వసతులు కల్పించాలి. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు పతకముడి నాగేశ్వరరావు, మేడా వెంకటేశ్వరరావు, బట్టగాని రావేలమ్మ, కొర్ర బూదెమ్మ, ఉపాధి హామీ కూలీలు పాల్గొన్నారు.